Zoyas hair oil products world వైజ్గా చాలా ఫేమస్ అయింది. సో ఇది ఎలా సాధ్యం అంటారు అసలు?
ప్రపంచవ్యాప్తంగా ఒక ఇరవై కంట్రీల వరకు బై హ్యాండ్ ఎక్స్పోర్ట్ అవుతుంది. బై హ్యాండ్ అంటే మనం డైరెక్ట్గా ఎక్స్పోర్ట్ చేయడానికి అవి వేరే మార్గాలు. బై హ్యాండ్ అంటే ఎవరు వస్తే వాళ్ళు తీసుకెళ్ళడం జరుగుతుంది. అట్లా మాకు అద్భుతమైన ఆర్డర్లు జరుగుతూ వస్తూ ఉన్నాయి. అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కాకుండా భారతదేశంలో మేము ఇది అద్భుతమైన దివ్య ఔషధం, హెయిర్ హెయిర్ ఆయిల్లో దివ్య ఔషధంగా చెప్పొచ్చు. ఇది కాబోయే రోజుల్లో కాదు, ఆల్రెడీ భారతదేశంలో ఇది number one hair care oil అని చెప్పడానికి సందేహం లేదు. నైంటీ పర్సెంట్ రిపీటెడ్ ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి ఇది అద్భుతమైన దివ్య ఔషధం.
అయితే సార్, చాలా కంట్రీస్లో మీ ప్రోడక్ట్ వాడుతున్నారనే సమాచారం అయితే మాకుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా భారతదేశ వ్యాప్తంగా కూడా చాలా ప్రాముఖ్యత పొందింది ఈ ప్రోడక్ట్ అనేది. అసలు ఇది ఎలా సాధ్యం అంటారు?
నేను ఏదో ఒకటి గొప్ప ఆవిష్కరణ చేయాలి అనేది నాకు బలంగా నాటుకుపోయింది. నేను సోషల్ వర్క్ని, సమాజ సేవకుని. ఆ విధంగా హోమియోపతి, ఆయుర్వేదం అనే దాని మీద నాకు ఇష్టమైన సబ్జెక్ట్స్. దాంట్లో ఆయుర్వేదం అంటే ఆయుష్ పెంచుద్ది, మనుషులకు సమాజానికి సేవ చేయాలనేది దీన్ని మార్గంగా పెట్టుకుని నేను ఈ కంపెనీని స్థాపించడం జరిగింది. మా Rudra ఆయుర్వేదిక్ ఆర్గానిక్ ప్రోడక్ట్ యొక్క స్లోగన్ ఏంటంటే అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవించండి అనేది మా మా కంపెనీ యొక్క స్లోగన్. అది అది సాధ్యం అవుతుందా?